ఇవాళ ఐటమ్స్ పులిహోర, కేసరిబాదు, పూరి, వంకాయ మసాలా, చక్కెర పొంగలి, వైట్ రైసు, బగారన్నము, చపాతీలు, ఆలు బజ్జీ, జిలేబీ, సాంబారు, రాజ్మా కర్రీ, బూందీ, చిప్సు, మైసూర్ పాకు, చెగోడీలు, రాజ్మా కర్రీ చెప్పా, ఆ, ఆలు టమాటా కర్రీ. ఇంకెవరిదైనా మర్చిపోతే చెప్పండి. ప్లేట్లు, గ్లాసులు చెక్ చెప్పేసా, దద్దోజనం, ఆ, చిప్స్, చెకోడీలు. బాబా బాబా, ఎన్ని వెరైటీస్. వండుకుంటే ఒకే కూర, అడుక్కుంటే వంద. అదే వండుకుంటే ఒకే కూర, అడుక్కుంటే అరవై కూరలు. అదే భలే ఉందిరా. రోజు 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 కూడా మనం ఇలా టీవీ టౌన్షిప్లో ఇలాగే వండుకు తెచ్చుకుందాం ప్రశాంతంగా. బాగుందా అన్న? రైట్, అదే చెప్పా, ఏమైనా కావాలంటే అడగండి.
ఎవరో పులిహోర అడిగారు. ఏది కావాలి నీకు? దాని పేరు లేదా? దాని పేరు చెప్తేనే ఇస్తా. ఏంటది?
చాలాసేపు అయింది నేను బగారా పెట్టి.
అది అది అంటే ఏంటది చెప్పు.
బగారా.
ప్లేట్లో.